తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర కేబినెట్లోని ఐదుగురికి చోటు దక్కనుంది. తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీలు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీలో టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా కాబోతున్నారు. అలాగే బీజేపీ నుంచి నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మను కేబినెట్లోకి తీసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర కేబినెట్లో ఐదుగురికి చోటు దక్కనుంది. తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీలు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీలో టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా కాబోతున్నారు. అలాగే బీజేపీ నుంచి నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మను కేబినెట్లోకి తీసుకుంటున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు మరింత సమాచారం. రైట్ సునీల్, చెప్పండి, తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరినే కేబినెట్లోకి తీసుకోవడానికి కారణాలేంటి? పార్టీ వర్గాలు ఏమంటున్నాయి?
మోడీ కేబినెట్ లో ఈరోజు మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ, ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి. ఆ కిషన్ రెడ్డి మొదటి నుంచి పార్టీలో ఉన్నారు. ఆయన జనసంఘ మొదట్లో జనసంఘ్లో ఉన్నారు. ఆ తర్వాత ఆ బీజేపీ వ్యవస్థాపక పార్టీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ఆయన ఆ పనిచేస్తూ వస్తున్నారు. వివిధ హోదాల్లో ఆయన పనిచేశారు. ఆ ఇటు స్టూడెంట్ యూనియన్ లీడర్ గా కావచ్చు, బీజేవైఎం లో రాష్ట్ర స్థాయితో పాటు జాతీయ స్థాయిలో పనిచేశారు. బీజేవైఎం జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత రాష్ట్ర స్పోక్స్ పర్సన్ గా వివిధ హోదాల్లో ఆయన పార్టీలో పనిచేశారు. పార్టీ బలోపేతంతో పాటు నిబద్ధత గల కార్యకర్తగా ఆయన ఉంటూ వచ్చారు. ఆ మొట్టమొదటిసారిగా రెండు వేల నాలుగులో కిషన్ రెడ్డి అంబర్పేట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అంబర్పేట హిమాయత్ హిమాయత్ నగర్ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పుడు ఓడిపోయారు. రెండు వేల నాలుగులో అంబర్పేట నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన ఆ ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా సికింద్రాబాద్ నుంచి మళ్లీ పోటీ చేసి విజయం సాధించారు. మొదటిసారి ఆయన ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు రెండు వేల ఇరవై ఒకటిలో మోడీ సెకండ్ టైం గవర్నమెంట్ లో ఆయనకు కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కింది. ఆ తర్వాత ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కూడా కొనసాగారు. ఈ ఎన్నికల్లో కిషన్ రెడ్డి నేతృత్వంలోనే వెళ్ళింది. పార్టీకి మొదటి నుంచి లాయల్ గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి వైపు పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది. ఇక బండి సంజయ్ కూడా ఆయన క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ అప్పైపోయిన బాధ్యతలను ఎప్పటికప్పుడు నెరవే నెరవేరుస్తున్నారు. ఆయన వైపు కూడా పార్టీ అగ్రనాయకత్వం మొగ్గు చూపి ఆయనకు ఆ పార్టీ ఇటు కేంద్రంలో మంత్రి పదవి అవకాశం కల్పించిందని చెప్పాలి. రెండోసారి కరీంనగర్ నుంచి బండి సంజయ్ విజయం సాధించారు. ఆ ఈ ఇద్దరికి ఇద్దరి కూడా మొదటి నుంచి పార్టీలో పనిచేస్తూ వస్తున్నారు. ఇక మిగతా నేతలు చూస్తే డికే అరుణ కావచ్చు, అదేవిధంగా ఈటల రాజేందర్, ఇక మిగతా నేతలు ధర్మపురి అరవింద్, వీళ్ళందరూ కూడా ఆ తర్వాత పార్టీలో వచ్చిన నేతలు కాబట్టి వీళ్ళిద్దరూ పార్టీలో చాలా సీనియర్ గా ఉన్నారు. ఆ మొదటి నుంచి పార్టీని బలోపేతం కోసం వాళ్ళ నియోజకవర్గాల్లో పనిచేస్తూ వస్తున్నారు. ఇద్దరు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. కాబట్టి పార్టీ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఆ ఇటు బండి సంజయ్ని కావచ్చు, అదేవిధంగా కిషన్ రెడ్డి ఇద్దరికి పార్టీ పద ఇటు కేబినెట్ లో మంత్రి పదవులు కల్పించిందనే చెప్పుకోవచ్చు. ఇక మిగతా వాళ్లకు రానున్న రోజుల్లో ఆ ఇటు రాష్ట్ర బాధ్యతలు కావచ్చు, లేకపోతే జాతీయ స్థాయిలో పార్టీలోకి వాళ్ళని తీసుకునే అవకాశాలు అయితే మనకు కనిపి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కిషన్ రెడ్డి ఆ రెండు పర్యాయాలు రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. మొన్న ఎన్నికల ముందు కూడా ఆయన అధ్యక్షుడిగా కూడా కొనసాగారు. ఇక రాబోయే రోజుల్లో ఆయనకు రాష్ట్ర అధ్యక్ష పదవి కంటే కూడా జాతీయ స్థాయిలో ఆయన్ని ఇంకా ఆయన సేవలను వినియోగించుకునే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర స్థాయిలో బీజేపీ అధ్యక్ష పదవి ఎవరికి కట్టబెడతారు అనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తిగా మారింది. ఆ పదవి కోసం పార్టీలో తీవ్రమైనటువంటి పోటీ ఉంది అనేది చెప్పాలి. మరి బీజేపీ సీనియర్ నేతలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది చూడాలి. బండి సంజయ్కి గత ఎన్నికల ముందే జాతీయ ఆయన్ని జాతీయ నాయకత్వంలోకి తీసుకున్నారు, ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చారు. అప్పట్లోనే ఆయన ఆయన్ని ఆ ఆయనకు కేంద్ర మంత్రి పదవి కట్టబెడతారు అన్న ప్రచారం కూడా జరిగింది. కానీ పార్టీ నాయకత్వం ఆయన్ని పార్టీ పదవి వరకే పరిమితం చేసింది. ఈ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి మళ్లీ ఎంపీగా విజయం సాధించడంతో బండి సంజయ్కి పదవి ఖాయమైంది అనేది చెప్పుకోవాలి. మొత్తం మీద అయితే ఇద్దరు కూడా సీనియర్లు, మొదటి నుంచి పార్టీలో పనిచేస్తున్నారు, పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారు, రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు, వివిధ హోదాల్లో వాళ్ళు ఆ పదవులకు న్యాయం చేశారు. కాబట్టి బీజేపీ అగ్రనాయకత్వం ఇద్దరిని ఆ మంత్రి పదవులకు ఎంపిక చేసిందనేది చెప్పుకోవచ్చు. Soujanya.
Right, thank you Sunil. Telugu రాష్ట్రాల నుంచి కేంద్ర కేబినెట్ లో ఐదుగురికి చోటు దక్కనుంది. తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీలు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీలో టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులు కాబోతున్నారు. అలాగే బీజేపీ నుంచి నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మను కేబినెట్లోకి తీసుకుంటున్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో మంత్రివర్గం, కేంద్ర మంత్రివర్గంలో స్థానానికి సంబంధించినటువంటి అంశం చాలా ఆసక్తికరంగా మారింది. మొదటి నుండి కూడా ఈ వ్యవహారం, ఎందుకంటే కూటమి కలిసి పోటీ చేసినటువంటి నేపథ్యంలో జరిగేటువంటి రాజకీయ పరిణామాలన్నీ కూడా ఆసక్తిగా మారాయి. అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా ఈ మంత్రివర్గానికి సంబంధించి, కేంద్ర మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగింది. సో టీడీపీ నుంచి ఇద్దరికి అవకాశం దక్కింది. ఇది గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా మొదటిసారి పోటీ చేసినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి పదవికి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలకి కూడా, ఎంపీలకు కూడా పూర్తిగా పదవికి, మంత్రివర్గానికి సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్పినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీలో రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి మంత్రివర్గానికి సంబంధించి మొదటి నుండి కూడా ఎవరికి అవకాశం దక్కుతుందన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ముందుగా ఊహించినట్లుగానే రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ కు టీడీపీ నుంచి ఎంపీలుగా ఉన్నటువంటి వారికి అవకాశం దక్కింది. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా
అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఏపీ నుంచి కూటమిలో మూడు పార్టీలు ఉంటే జనసేనకు ఎందుకు కేబినెట్ లో చోటు దక్కలేదు? ఈ విషయంలో జనసేన వర్గాలు ఏమంటున్నాయి అసలు?
జనసేనకు సంబంధించినంత వరకు కూడా ఈ వ్యవహారం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే జనసేన పోటీ చేసింది ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాల్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ను సాధించింది. అన్ని చోట్ల ఇరవై ఒక్క పార్ల ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో కూడా జనసేన విజయం సాధించింది. వ్యూహాత్మకంగా ఎన్నికల్లో జనసేన చాలా కీలకంగా మారింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనే జనసేనకి మొదటిసారి ఇంత మెజారిటీ రావటం, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమిలో పవన్ కళ్యాణ్ కి కావచ్చు, ఇతర నాయకత్వానికి కావచ్చు, మొదటి నుంచి కూడా అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఇప్పుడు జరిగినటువంటి మంత్రివర్గ కూర్పు ఏదైతే ఉందో ఆ కూర్పుకు సంబంధించినటువంటి అంశంలో బీజేపీ అదేవిధంగా టీడీపీ ఎంపీలకి అవకాశం దక్కింది. ఎందుకంటే కనుక ఇప్పుడు మొదటి దశ ఇప్పుడు
అదే అంటారు, అంటే టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడుకి పెమ్మసానికి ఎందుకు ఛాన్స్ దక్కింది? టీడీపీ వర్గాలు ఏంటంటున్నాయి?
కీలక కీలక నేతగా ఎదిగారు. ఆయన ఫ్యామిలీకి మొదటి నుండి కూడా తెలుగుదేశం పార్టీ అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. ఆయనతో పాటు బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఆది నుండి కూడా టీడీపీ టీడీపీలో రామ్మోహన్ నాయుడుకి ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఆ ఈక్వేషన్ లో భాగంగానే ఆయన రెండోసారి ఎంపీగా గెలుపొందినటువంటి నేపథ్యంలో పార్టీకి సంబంధించినంత వరకు కూడా ఉన్నటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ నాయకత్వానికి సంబంధించినటువంటి ఆ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారి సామాజిక వర్గం, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి పార్టీ లో పనిచేసినటువంటి విధానం, వీటన్నింటినీ కూడా పరిగణలో తీసుకుని ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక టీడీపీకి సంబంధించినంత వరకు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ మరో ఎంపీ అభ్యర్థి, ఆయన ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. దేశంలోనే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎంపీల్లో ఆయనే మొదటి స్థానంలో ఉన్నారు ఆదాయంలో.
Right
సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని పార్టీకి సంబంధించి అదేవిధంగా కులాల సామాజిక వర్గాల సమీకరణాలు కూడా పనిచేసినట్టుగా చెప్తున్నారు. Soujanya.
right thank you Harish.